పిల్లలకి పడిపోయేది అంగన్వాడీ సెంటర్ అని. ఇది సిడిపిఓ గారికి ఆర్ఎన్బి ఇంజనీర్ గారికి లేఖ రాయడం జరిగింది. రామ్ కుమార్ రెడ్డి గారి సమక్షంలో కూడా ఇద్దరికి చెప్పడం జరిగింది. వాళ్ళ డిపార్ట్మెంట్ అది, అంగన్వాడీ పడిపోయేది, కట్టేది, తీసేది. నేను మున్సిపాలిటీగా నా బిల్డింగ్స్ లో మాత్రమే ఎంటర్ అవుతా కానీ వేరే బిల్డింగ్ లో ఎంటర్ కాకూడదు. కాబట్టి వాళ్ళు
మీరు లెటర్ పెట్టారు సార్, మీరు లెటర్ పెట్టాలి కదా సార్.
వినండి సార్, నేను చెప్పండి సార్,
మీరు కాదు కదా సార్, పెట్టలేదు మేడం.
పెట్టారనే చెప్తున్నారు.
చెప్పలేదు చెప్పలేదు మేడం, చెప్పలేదు మేడం.
చూపే రికార్డెడ్ ఇవ్వండి, చెప్పేది కాదు మేడం. మాకు మేము లెటర్ పెట్టామంటే ఒక జెరాక్స్ కాపీ మాకు ఇవ్వండి.
ఇస్తాను, మీ దగ్గర కాపీ ఇస్తాను, ఇస్తాను, కాపీ ఇస్తాను.
ఇవ్వండి. ఇప్పుడు మీరు తెప్పించి ఇవ్వండి, ఇప్పుడు తెప్పించండి, తెప్పించండి ఇప్పుడే.
అలాగే
ఏ డేట్లో ఇచ్చారు?
సార్ చెప్పాల్సిందే సార్ కౌన్సిలర్.
సార్ ఈసారి కూర్చోటట్టు లేడు.
వినాలి మేడం, నేను చెప్పి ఆయన చెప్పింది సావధానం వినాలి కదా, నేను చెప్పింది వినాలి కదా.
మీరు అంత ఇది చేశారు సార్, మీకు
సార్ ప్రాణాపాయం అంటే కమీషనర్ గారు కొట్టించేసి వివరణ ఇస్తే ప్రాణాపాయం ఎందుకు పర్మిషన్ లేదు?
నేను కొట్టలేను మేడం, మాకు పర్మిషన్ లేదు మేడం, మాకు పర్మిషన్ లేదు మేడం, మాకు లేదు, లేదు లేదు మేడం.
మున్సిపాలిటీ పరిధిలో ఎవరికి ప్రాణాపాయం జరిగినా అది మీకే వస్తుంది.
అది మా బిల్డింగ్ కాదు, మున్సిపాలిటీ ఆస్తి కాదు అది, అది మున్సిపాలిటీ ఆస్తి కాదు, మేము ఎంటర్ కాకూడదు.
చిన్న పిల్లలకి ఏమన్నా అయితే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ?
మేము మున్సిపాలిటీ ఆస్తి అయితే ఎంటర్ అవుతాం.
మీరు ఇన్ఛార్జ్ చెప్పి మన సమన్వయకర్త గారికి చెప్పి మీరు తీసుకోవచ్చు యాక్షన్.
మీరు లెటర్ పెట్టారండి సార్.
మేము సారే సారే నా వాళ్ళకి చెప్పాడు ఇద్దరికి, వెంటనే పడగొట్టండి, పిల్లలు పడిపోతారు సారే చెప్పాడు. ఆర్ఎన్బికి చెప్పాడు, సిడిపిఓకి ఇద్దరికి చెప్పాడు.
మీరు యాక్షన్ తీసుకోవచ్చు.
ఎందుకంటే మన ఆస్తి కాదు మేడం అది, లేనిపోయిన సమస్యలు
అప్పుడు సిడిపి పిలిపించండి సార్, ఆమెను అడగండి అసలు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అనేసి.
పిలిపిస్తాను మేడం.
ఆమె గడపారేస్తే పోరం మేము
రెండవది
అడగండి సార్, పిల్లలకి ఏమన్నా అయితే
కొట్టేస్తాం.
మేడం,
ఆమె ఆమె ఒక
రెస్పాన్సిబిలిటీ.
రెండవది దొమ్మరపాలెంకి సంబంధించిన బోర్వెల్ వేయడము, పైప్ లైన్ వేయడము, డబ్బులు ఆయన అడిగారు.
గడపారతాడు కొట్టమని మేము కొట్టేస్తాం పోరం.
దానికి లేఖ కూడా పంపించాను. నేను పంపించిన లేఖను చింపేసి ఫోటో స్టాట్ తీసుకొని సంతకం పెట్టుకుని వెనక్కి పంపించారు.
మురళి ఎక్కడయా సార్?
నేను అందులో ఏం రాశానంటే నేను అందులో ఏం రాశానంటే
మురళిని పిలవండి, మేము చింపేశామని. మా ఆపండి, ఆపండి, మీరు ఆపండి. ఇప్పుడు మీరు మీరు క్వశ్చన్ వేశారు, మీరు అట్లా కుదరదండి
వదిలే అయిపోయింది అది.
కుదరదు, సెటిల్మెంట్ అవ్వాలి.
కమిషనర్ గారు, మీరు ఆపండి మేడం, ఆపండి. అట్లా కాదు, మీరు చింపేస్తారని చెప్పారు.
మీరు కౌన్సిల్ రెండు వేల ఇరవై రెండులో మంజూరు చేశారు బోర్ వేయమని.
మీరు మీరు రాంగ్ డిసిషన్ ఇవ్వద్దు సార్. సార్ మీరు రాంగ్ డిసిషన్ ఇవ్వద్దు, మీరు మాట్లాడితే మేము ఒప్పుకోమాట.
ఆ బోరు వేసేదానికి వర్క్స్ నిబంధనల ప్రకారము మనము వర్క్ ఆర్డర్ ఇవ్వాలి.
ఏ మురళి రా, ముందుకు రా, రా ముందుకు రా, ముందుకు రా, మీరు ఇవ్వండి, రాయా ముందుకు రాయా నువ్వు.
వర్క్ ఆర్డర్ ఇచ్చినాక వర్క్ చేయాలి. వర్క్ అయిపోయినాక బిల్లు పేమెంట్ చేయాలి.
అది కుదరదండి, మీరు చింపేస్తారని మీరు మాట్లాడితే ఎట్లా?
ఈ ప్రాసెస్ జరగలేదు, టెక్నికల్ గా జరగాల్సిన ప్రాసెస్ ఇక్కడ జరగలేదు.
ఎవరు చింపేశారు? మేము చింపేశామా? కమిషనర్ గారు మీరు అడిగిన దానికి మా సమాధానం చెప్పండి, మేము అడిగేది కూడా చెప్పండి.
మీరు మీరు కాంట్రాక్టర్ పేరే తెలియదు, మీరు బోర్ వేశారు, దానికి నేను సంబంధం లేదు కదా.
మేడం మీకేం జరిగిందంటే, ఆయన సీల్డ్ కవరు ఎలా పంపించాడంటే, మీకు కూడా వాట్సాప్ పెట్టారు, మీరు చదివారా లేదా?
ఒకటి
దాన్ని చదివారు కదా, ఏమని పెట్టారు మేడం దాంట్లో? ఇప్పుడే ఇప్పుడే మీకు చూపిస్తాను.
ఇప్పుడు పంపించారు.
కాదు మేడం, లెటర్ పంపించి ఇది నేను నేను కూడా ఫోటోషాప్ తీసుకున్నాను.
ఇక్కడ కూడా ఉంది మేడం, నా దగ్గర ఉంది కాపీ.
చించలేదంటే మళ్ళీ మీరు చించాలంటారు.
అడగండి, అటెండ్ అటెండ్ ఏమి ఓపెన్ చేశారు మనం తీసుకోవాలి కదా, తీసుకోవాలి కదా.
లేదండి అడగండి. అవునండి, మీరు చించేశారని చెప్పారండి. ఓపెన్ చేయడానికి చించడానికి చాలా తేడా ఉంది సార్.
చిన్న పిల్లోళ్ళలాగా మాట్లాడతాడు ఏందబ్బా ఈయన.
అది అది అది
కమిషనర్ చిన్న పిల్లోలాగా మాట్లాడు,
తీసుకురాను, నాకు కవర్ ఆ కవర్ కూడా తీసుకురాను, రెవెన్యూ తీసుకురాను.
అర్థం కాదు.
అదే కదా,
పొరపాటు అయిపోయింది, పొరపాటు, అచ్చు తప్పు, అచ్చు తప్పు,
ఒకటి దానికి సంబంధించి టెక్నికల్ గా మేము పని చేయలేము, బిల్లు పే చేయలేము.
అదే దాంట్లో సార్ ఏం పంపించాడంటే, అయ్యా మేము దీనికి చెప్పండి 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 మీరు చెప్పండి.
ఎందుకంటే సార్ వినండి సార్, లేదు నన్ను మానేయమంటే మీకు
పొరపాటు అయిపోయింది, పొరపాటు
మీరు మీరు అన్నిటికీ మీ మీటాడింగ్లే సార్, మీకు ఈటాడింగ్ వస్తుంది, మీటాడింగ్ కుదరదు ఇక్కడ.
వివరణ కావాలన్నా ఇప్పుడు ఇప్పుడు ఒక వర్క్ ఇస్తే దానికి ఎస్టిమేషన్ ఇవ్వాలా, టెండర్ బిల్లల్లా, వర్క్ ఆర్డర్ ఇవ్వాలా, వర్క్ ఆర్డర్ అయిపోయినాక ఎంబుక్ రికార్డు కావాలా, ఎంబుక్ రికార్డ్ అయిపోయినాక పేమెంట్ ఇవ్వాలి.
ఇక్కడ మేము అడిగిన సమాధానం చెప్పాలి. ఓకే
ఇవన్నీ ఏమి ప్రాసెస్ జరగలేదు.
ఓకే
దొమ్మరపాలెంలో వేసిన బోరుకి మీరు మంచి ఉద్దేశంతో ప్రజల కోసం వేశారు, చైర్మన్ గారు అందరూ చూశారు.
ఓకే
అది ప్రాసెస్లో పెట్టి ఫైల్ నడిపించుకొని శాంక్షన్ చేసుకునే బాధ్యత మీ పైనే ఉంది, ఎందుకంటే ప్రజల కోసం మీరు చేశారు కాబట్టి. ఈ ప్రాసెస్ అంతా మున్సిపాలిటీ నడుచుకున్న పోయిన వల్ల ఏమైందంటే డైరెక్ట్గా పేమెంట్ ఇచ్చి వెళ్ళిపోతారు
డైరెక్ట్ మేము అడగలేదు మిమ్మల్ని పేమెంట్, మేము అడగలేదు కదా సార్.
సార్. వినండి సార్, మీకు ఆ విషయమే మీకు ఆ విషయమే మీకు లేఖలో రాశారు.
అంటే మీరు చెప్పేది మేము వినాలా, అంటే ఆయన చెప్పేది వినాలా?
లేఖలో ఏమని రాశారంటే ఈ విధంగా టెండర్ ప్రాసెస్ జరగలేదు, టెండర్ పూర్తి కాలేదు, వర్క్ ఆర్డర్ లేదు, కాంట్రాక్ట్ పేరు లేదు, మీరేమో పని చేశారు, ఇవన్నీ ప్రాసెస్ జరిగినాక ఇస్తామని రాశారు.
గత కౌన్సిల్లో ఆడ శాంక్షన్ ఆర్డర్ ఉందా లేదా మేడం? మూడు బోర్లకి మన వార్డులో ఒక్క బోరు మీరు ఇక్కడ వేశారు, మీరే కొంచెం ఓపెన్ చేశారు. రెండు బోర్లు శాంక్షన్ ఆర్డర్ ఉంది, ఒక కౌన్సిల్లో ఆమోదం పొందున్నాం. ఇంకో రెండు బోర్లు ఛాన్స్ ఉంది మేడం. సార్కి ఇదే కౌన్సిల్లో కూడా గతంలో నాలుగు నెలల నుంచి మనం చెప్తానే ఉన్నాము. అయినా కానీ ఆయన లెటర్ పంపించి ఇది మాకు సంబంధం లేదని చెప్పి లెటర్ పంపిస్తాడు, సీల్డ్ కవర్ పంపిస్తాడు. అందులో ఏముందో నన్ను చూడకుండా నేను సంతకం పెట్టేస్తే ఆయనకి ఆ రికార్డు అడగకపోయా నువ్వు చూపిస్తాడు సినిమా మనకు ఇట్లా.
నేను ఒంటరిని, మీరు ఇరవై ఐదు మంది, నాకు అంత సీన్ లేదు. మీరందరూ ఒకటి ఒకటి ఎట్లా చెప్పింది ఆయన అడిగారు కౌన్సిల్ సభ్యులు, వినాలి కదా పూర్తిగా. ఇప్పుడు మీరు.
చెప్తున్నాను కదా.